టుడే ఆంధ్రజ్యోతి పత్రికలో సాధారణంగా ఇంకా మళ్ళీ ఆ లిక్కర్ స్కామ్ అని, అది ఎక్కడో డబ్బులు కట్టలుగా రూముల్లో పేర్చారని, ఇంకా అదే కథనాలు కొత్త కథ ఈరోజు ఒకటి అల్లడం జరిగింది. దానికి సిట్టుకు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి, ఆ స్టేట్మెంట్లు వీళ్ళకి ఇచ్చారని చెప్పి, సో ఓకే ఇదంతా వాళ్ళు ఇంకా రొటీన్ పేపర్లో ఒక హాఫ్ ఆఫ్ the page లేదా half of the news paper Jaganmohan Reddy కేటాయించారు. కాకపోతే ఇంకొక కొత్త కథనం ఒకటి ప్రచురించారు. ఏంటంటే పెద్దాపురం పై మళ్ళీ పాత ముద్రే. పాత ముద్రే అంటే పెద్దాపురం అని కాకినాడకు దగ్గర ఉండే ఒక ఒక ఊరు అది. సో ఆ ఊరు పైన మళ్ళీ పాత ముద్రే పడింది అని ఒక శీర్షిక రాశారు. మూడేళ్లుగా జోరందుకున్న వ్యభిచారం, ఆ ఊరిలో వ్యభిచారం అనేటువంటి ఒక కార్యక్రమం ఎక్కువగా జరుగుతుందని, మూడేళ్లుగా విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి ఈయన బాధపడుతూ బాధను వ్యక్తం చేస్తూ హెడ్లైన్స్లో అంటే మెయిన్ పేజీలో ఒక ఆర్టికల్ రాశారు. మూడేళ్ళు అనే పదం ఏంటో నాకు అర్థం కాదు. వచ్చినటువంటి అంటే ఈ ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి నడుపుతున్న ప్రభుత్వము ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభైలో తిట్టినోడిని, లేదా రెండు వేల పదిలో టీడీపీ చంద్రబాబును విమర్శించినోడిని, లేదా పవన్ కళ్యాణ్ విమర్శించినోడిని, పవన్ కళ్యాణ్ ఏదో అన్నాడని ఎక్కడో ఎవడికో బాధ కలిగితే వాడు కేసు పెట్టడము అంటే ఎప్పుడో పది పదిహేను ఏళ్ల క్రితం జరిగిన ఘటనలని మళ్ళీ ఈరోజు కేసులు పెట్టి ఆ కేసు తాలూకు అరెస్టులు చేస్తున్నారు, లేదా ఆ కేసు పెట్టినోడి మనోవేదనకు బాధపడి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెట్టి ఆనాడు ఎప్పుడో పదేళ్ల ముందు అన్న వ్యక్తిని అరెస్టులు చేస్తున్న వారు ఈరోజు మూడేళ్లగా జోరందుకుందని, అంటే మూడేళ్ళు అనే పదం వాడడంలో అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచే అక్కడ బాగా ఆ రోజు ప్రారంభం ఇప్పటికి టాప్ స్థాయి తారాస్థాయికి చేరిందని చెప్పడం అర్థం అది. సో మూడేళ్ళు అనే పదం పక్కన పెట్టి రాసింటే అందంగా ఉండేది ఇది, అంటే గౌరవించదగ్గ ఆర్టికల్గా ఉండేది. మూడేళ్ళు ఏంటి, మూడేళ్ళు అంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి వీళ్ళ కళ్ళకు కనపడలేదా, లేదా వీళ్ళకు పోలీసు వ్యవస్థ లేదా, లేదా వీళ్ళకు ఇంటెలిజెన్సీ లేదా, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద అక్రమాలు లేదా ఇలాంటి దురాచారాలు దుర దుస్థితి మీద వాళ్ళకు అవగాహన లేదా, ఈ రాయడం వీళ్ళు రాసేది ఏంటి? సరే ఓకే, అది ఎలా ఉన్నా కూడా కింద లైన్లోకి వెళ్తే అమాయక యువతులకు ముఠాలు గాలం, డబ్బు విలాసాల ఆశ చూపి నరకం లేకి దింపుతున్నారు. ప్రేమ పెళ్లిళ్ల పేరుతో అమ్మాయిలను తెచ్చి బలవంతంగా ఈ రొంపిలేకి దింపుతున్నారు. ఆశ్రయం పేరిట ఓ బాలిక జీవిత ఆశ్రయం పేరిట ఓ బాలిక జీవితం ఛిద్రం. నిర్వాహకులకు కొందరు పోలీసులు లాలూచి, హత్యలకు దారితీస్తున్న ముఠా తగాదాలు. ఇది ప్రధానంగా రాసినటువంటి వాళ్ళు ముఖ్యమైన పాయింట్లుగా రాశారు. పెద్దాపురం ఒకప్పుడు వ్యభిచారానికి కేరాఫ్ అనేలా ఈ ఊరికి ముద్ర పడిపోయింది. పలు స్వచ్ఛంద సంస్థలు, స్థానిక యువత, పోలీసులు కొన్ని దశాబ్దాలుగా కృషి చేసి ఈ మచ్చను తొలగించారు. అయితే మూడేళ్ళ మూడేళ్లుగా ఇక్కడ మళ్ళీ వ్యభిచారం జోరందుకుంది. టు బి ఫ్రాంక్, వీళ్ళు వీళ్ళు ఎంతటి విషపు రాతలు రాస్తారంటే, ఒక ఊరిపైన అంటే ఆ ఊర్లో నివసించే వాళ్ళంతా ఇలాంటి వాళ్ళేనా, అంటే అక్కడేనా, ఇంక వేరే పట్టణాల్లో లేరా, ఏ ఊర్లో ఇలాంటి వేరే వ్యవహారాలు కార్యక్రమాలు జరగట్లేదో వీళ్ళే చెప్పాలి. సో అవి పక్కన పెడితే ఓకే, ఒకవేళ జరుగుతున్న ఇంతటి ఒక ఊరిపైన ఇలాంటి మచ్చ వేయడం వల్ల ఆ ఊరి యొక్క ఆ ఊర్లో నివసించేవారు కానీ ఆ ఊరిలో ఉండే మిత్రుల పరిస్థితి ఏంటి అనేది అర్థం లేకుండా ఇలాంటి కథనాలు రాసి ఊర్లకి ఏరియాలకే మచ్చలు తెచ్చే ప్రయత్నం ఈ కథనం అని చెప్పి నేను చెప్తున్నాను. అంటే బాధపడాల్సిన విషయం, ఇప్పుడు మనం బాడీ షేమింగ్ అంటాం, అంటే వ్యక్తులను లావుగా ఉన్నాడు సన్నగా ఉన్నాడనో లేకపోతే ఇంకొకటనో వాడిని మన వ్యక్తులను ఎలా అంటుంటాము, లేదా కొన్ని సందర్భాలను వ్యవస్థలను అంటుంటాము. అలాగా ఊర్ల మీదనే వీళ్ళు ఇలా టాపిక్స్ పెట్టి రాసేస్తున్నారు. పోతే కొన్ని ఏళ్లగా కష్టపడి ఆ ఊరిలో అలాంటివి లేకుండా చేశారు అనేది నిజం, చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఎన్నో సందర్భాలలో దేశంలో ఉన్నటువంటి ఎన్నో అంటరానితనాలని, ఇలాంటి పనికిమాలినటువంటి వ్యవహారాలను తీసివేయడానికి, మార్పు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాయి. గత ప్రభుత్వంలో మహిళలు కానీ లేదా కుటుంబాల యొక్క ఆర్థిక స్థితిని బలవంతంగా ఉండి బలవంతంగా ఉండాలని, ఇలాంటి తప్పుడు లేదా ఇలాంటి అనైతిక ఇలాంటి ఇలాంటి వ్యవహారాలలో ఎవరు ఆసక్తి చూపకూడదని ప్రతి మహిళకు కానీ లేదా ప్రతి వ్యక్తికి కానీ లేదా ప్రతి కుటుంబానికి ఆర్థిక భరోసా ఇచ్చి లక్షల కోట్ల రూపాయల డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేసి, అంటే వారి అకౌంట్లకే ట్రాన్స్ఫర్ చేసి వారు ఇంకెప్పుడు ఆర్థికంగా బలహీనంగా ఉండకూడదు అనేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఆ రోజుల్లో ఇలాంటివి లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ఎలాంటి అనైతిక కార్యక్రమాలను, ఎలాంటి తప్పుడు వ్యవహారాలను ఎంకరేజ్ చేయడం చేయకుండా జాగ్రత్తగా వ్యవహరించడం వల్లే రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆనాడు ఇలాంటి కేసులు చాలా తక్కువగా నమోదయ్యాయి. ఇలాంటి పరిస్థితి లేదు. ఆ రోజుల్లో ఇదే ఆంధ్రజ్యోతి ఇదే కథనం రాయలేదు. ఎందుకు రాయలేదంటే ఆ రోజు లేదు. గడిచిన సంవత్సర కాలంగా రాష్ట్రంలో విచ్చలవిడి వ్యవహారాలు నడుపుకుంటూ మద్యం విషయానికి వస్తే మద్యం షాపులు ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు విపరీతంగా పెంచుకుని పోయి మద్యం వ్యాపారాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి ప్రైవేటు వ్యక్తులు వారి యొక్క సేల్స్ పెంచుకోవడానికి రకరకాల మార్గాల్లో మద్యాన్ని అమ్మడం చేయడం జరుగుతుంది. ఈ మద్యమే కాక ఇసుక దోపిడీ కానించి ఇలా లైంగిక దోపిడీలు కానించి ఏ రకంగా డబ్బులు కుదిరితే ఆ రకంగా ఆర్థికంగా బలవంతులు కావడానికి లేదా డబ్బు సంపాదించుకోవడానికి రాష్ట్రంలో కంట్రోల్ లేకుండా పోయి ఆంధ్ర రాష్ట్రము ఈ స్థితికి, అంటే ఏబిఎన్ వారే ఒక కథనం రాసుకునే, ఆంధ్రజ్యోతి పేపర్ వారే ఒక కథనం రాసుకునే స్థితికి వచ్చింది అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వము సిగ్గుతో తలదించుకోవాలి. రాష్ట్ర ప్రజలు ఏ స్థితికి వెళ్ళిపోతున్నారు, రాష్ట్రానికి రాబో కాలంలో ఎలాంటి మచ్చలు రాబోతాయో అనేది మనము ముందుగానే ఊహించవచ్చు. సో ఓవరాల్గా మూడేళ్లుగా పెరిగిందనే పదం వాడకుండా చక్కగా పెరిగిందండి, దాన్ని కంట్రోల్ చేస్తే బాగుండని రాసింటే ఇంకా బాగుండేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో ఎక్కడ తిండికి కానీ, కనీస అవసరాలకు కానీ, ఏ వ్యవహారాలకు ఏ పేరెంట్స్ కానీ, ఏ మహిళ కానీ ఎవ్వరు కూడా ఇబ్బంది పడలేదు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. ఆనాడు ఇదే ప్రభుత్వము, ఇదే పేపర్లే సోమరిపోతులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పథకాల పేరుతో పంచి పెడుతున్నారు, వాళ్ళను ఏమీ చేయనీయడం లేదని రాశారు. సో ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఏమవుతుందంటే ఈనాటి ఈ ప్రభుత్వానికి, ఈనాటి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర మేనేజ్మెంట్కి, లేదంటే ప్రభుత్వ విధానాలకి, ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులకి బాగా ఆనాటికి నాటికి కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. పెద్దాపురం పైన ఆ మచ్చ ఇప్పటికీ రాకూడదని, అలా ఒక ప్రాంతానికి ఇలాంటి మచ్చలు పడకూడదని నేను కోరుకుంటున్నాను.